Mega అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న తరుణం రానే వచ్చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మూవీ మరో ఇరవై నాలుగు గంటల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా గురువారం విడుదలవుతున్నప్పటికీ ప్రీమియర్ షోలు మాత్రం బుధవారం రాత్రి నుంచే మొదలు కానున్నాయి. దర్శకుడు జ్యోతికృష్ణ దర్శకత్వం వహించిన ఈ యొక్క చిత్రాన్ని ఏఎం రత్నం అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక ఇప్పటికే విడుదలైన మూవీ ట్రైలర్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేసింది. ఇక ఈ యొక్క మూవీకి సంబంధించిన ఫస్ట్ రివ్యూ ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. పదిహేడవ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం నేపథ్యంలో సాగే ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ చారిత్రాత్మక యోధుడి పాత్రలో కనిపించనున్నారు. ఇక సత్యం, విశ్వాసం, స్వేచ్ఛ కోసం జరిగే న్యాయ పోరాటం, సనాతన ధర్మం కోసం వీరుడి పవర్ఫుల్ జర్నీని తెరపై చూపించబోతూ ఉన్నారు చిత్రబృందం. ముఖ్యంగా కోహినూర్ డైమండ్ బ్యాక్డ్రాప్లో సాగే కథనం ప్రేక్షకుల్ని ఆద్యంతం కట్టిపడేస్తుంది. ఇక పవన్ కళ్యాణ్ అభిమానులకు హరిహర వీరమల్లు చిత్రం ఒక విజువల్ ఫీస్ట్ కానుందని తెలుస్తూ ఉంది. కేవలం ఆకర్షణీయమైన కథనం, కళ్ళు చెదిరే సన్నివేశాలే కాకుండా ఈ యొక్క సినిమాకు ప్రధాన బలంగా నిలవనున్నాయి. ఇక ఇంటర్వెల్కు ముందు, ఆ తర్వాత వచ్చే రెండు యాక్షన్ ఎపిసోడ్లు కూడా అదిరిపోతాయని సమాచారం కూడా అందుతూ ఉంది. ఇక ఈ యొక్క యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకులకు మంచి థ్రిల్ ఇచ్చేలా అద్భుతంగా చిత్రీకరించారని తెలుస్తూ ఉంది. ఇక Central Board Film of Certificate అధికారులు ఈ యొక్క చిత్రాన్ని వీక్షించి పూర్తిస్థాయిలో సంతృప్తి వ్యక్తం చేశారు. ఎలాంటి అభ్యంతర కంటెంట్ లేకుండా రూపొందించిన సినిమాకు సెన్సార్ బోర్డు సభ్యులు ఎంతోగానో ఆకట్టుకుందట. చిన్న చిన్న మార్పులు, కొన్ని డైలాగ్స్లో బీప్స్, పెద్దగా అభ్యంతరం తెలపకుండా యుఏ సర్టిఫికెట్ జారీ చేశారు. ముఖ్యంగా సినిమాకు ప్రధాన బలంగా నిలిచిన ఆకర్షణీయమైన కథనం, కళ్ళు చెదిరే సన్నివేశాలతో ఈ యొక్క సినిమా ఒక విజువల్ ఫీస్ట్లా ఉంటుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. అయితే తాజాగా ఈ యొక్క మూవీని దర్శకధీరుడు రాజమౌళి యుఎస్ఏలో చూస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఇప్పటికే యుఎస్ఏలో ప్రీమియర్ షోలు పడ్డ సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఆ నేపథ్యంలోనే తాజాగా దర్శకధీరుడు రాజమౌళి ఈ యొక్క మూవీని యుఎస్ఏ థియేటర్లో ఫ్యాన్స్తో కలిసి వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీని వీక్షించిన రాజమౌళి ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.